హాయ్ అండి. ఏ చాలా రోజులైంది కదండి వీడియో పెట్టి. ఎందుకంటే ఇంట్లో పరిస్థితుల గురించి కొంచెం ఇబ్బందిగా ఉండి పెట్టలేకపోయాను. ఇంకా ఇక నుంచి అయితే రోజు వీడియోలు అయితే వస్తాయండి. మేమైతే రేకు పందిరి వేసుకుంటున్నాము ఇంటి దగ్గర. అంటే వర్షం గట్రా వచ్చేస్తుంది, ఎప్పుడైనా పిల్లలతో కొంచెం ఇబ్బంది అయిపోతుందని ఇంకా రేకుల షెడ్ కింద వేస్తున్నామండి. అది కాకుండా ప్లస్ పొయ్యెట్టుకుంటా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. నీళ్ళు కాసుకుంటా గట్రా కొంచెం యాతన అయిపోతుందని అక్కడ కూడా చిన్న షెడ్ అయితే వేపేస్తున్నాను. కాదు చూద్దుగానే ఉండండి. ఇన్ని రోజుల నుంచి రాలేదంటే ఇంకా పిల్లలకి మా పెద్దమ్మాయికి కాలు తెగిపోయింది. అందు గురించి ఇంకా వీడియో పెట్టలేకపోయాను. చాలా విపరీతమైన కష్టాలు. అంటే వీడియో ఎడిటింగ్ చేసి వీడియో షూట్ చేశాను కానీ చాలాను, కానీ పెట్టలేకపోయాను. ఎందుకంటే వినాయక చవితి గట్రా అన్నీ చేశాను. వినాయక చవితి భోజనాలు ప్లస్ బొమ్మలు ఇంకా ఊరేగింపులు గట్రా అన్నీ తీసాను. కానీ పెడతాకే ఖాళీ లేక ఇబ్బంది అయిపోయి అది ఎడిటింగ్ చేయడానికి కుదరక ఇంకా పెట్టలేకపోయాను. ఇంకా ఈ రోజు నుంచి అయితే డైలీ మన ఛానల్లో వీడియోస్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే మాత్రం అదేంటి పందిరి వేపేస్తున్నాను కదా చూద్దరు కానీ, ఆ పందిరి తెచ్చిన రేకులు ఉంటే పిల్లకి కొంచెం కాలు తెగిందండి, కుట్లు కూడా పడతాయి అన్నారు. ఇంకా కుట్లు అయితే అరికాళ్ళు తెగింది, కుట్లు వేయడం కుదరదని గమ్ము మీద పెట్టారు. దేవరపల్లి చందన హాస్పిటల్ కానీ తీసుకెళ్లారు మా హస్బెండ్ అయితే మాత్రం. ఇంకా అందు గురించి కొంత అలా అలా లేట్ అయిపోయింది. టెన్ డేస్ దాకా రాలేదు మన వీడియోలు అయితే మాత్రం. ఇంకా ఈ రోజు అయితే రేకుల పందిరి చూపిద్దామని షూట్ చేస్తున్నాను వీడియో అయితే మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా, మాదైతే రేకుల పందిరి వేసాం కదా చూడండి. ఇంకా కొద్దిగా పని ఉంది ఇదైతే మాత్రం. ఇదిగో టీ తాగండి గురువుగారు. ఇదైతే ఇంకా వంటకన్నాం కదా, ఇంకా దీనికి గొట్టం పెట్టాలి, వాన అయితే వచ్చేస్తుంది. అదే కొద్దిగా ఆర్డినరీగా బిగించారు కానీ ఇంకా చుట్టూరు గొట్టం తిప్పాలి. ఈ పక్కనైతే వంగ మొక్కలు వేసాం కదండి. ఇంకా వంగ మొక్క ఏమా దండ ఎంతవరకు కట్టా చూపించేసారి. బాగానే కట్టా. ఎవరో పువ్వులు రెండు మూరలు కట్టమన్నారు, ఆర్డర్ అయితే ఇచ్చారు ఇప్పుడు. అందుకే ఇంకా పెద్దవిడ ఈ పువ్వులు కట్టేస్తుంది. కొంచెం కాలుకి దెబ్బ తగిలినా కానీ కుట్లు ఏం పడలేదులే, బాగానే ఉంది. ఐదు కుట్లు ఆడతాయి అన్నారు కానీ గమ్ము పెట్టేశారండి. గమ్ము గురించి ఇంకా అతికిపోయిందంటే అలా ఒక నాలుగైదు రోజులు రెస్ట్ తీసుకోమన్నారని ఇంకా పెడతాము అంటే నేను కూడా వీడియోలో పెడతాం ఆఫ్ చేశాను ఇందు గురించే. తనకైతే తగ్గింది. ఇది ఇప్పుడు చూసారా తల అంటుకుని దొరిలేస్తుంది. లేకరా పద్దిగా లేక లేదు అమ్మ ఇవిడిని. ఆ శనివారం కదండి, ఇంకా శనివారం ఆదివారం సెలవులు వస్తే ఇంతే.
చూసారు కదండి, సెట్ అయితే చూపించాను, ఆ పక్కది కూడా చూపించాను మీకు అయితే మాత్రం. ఇది ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మెస్ వర్క్ కూడా చేస్తున్నారు. అంటే కటకటాలు, అంటే గుమ్మం వంటగదికి బయటికి కొంచెం కామన్ అయిపోయిందని ఇంకా కటకటాలు ఒకటి పెట్టేస్తున్నాం. ఇదంతా అయిన తర్వాత ఫుల్గా ఎలా ఉంది అంటే చూపిస్తాం. దానికి తగ్గట్టు మంచం కూడా చేపేస్తున్నాం, మంచము ఇంకా నుంచుని ఇవన్నీ మీకు వీడియోలు అయితే పెడతానండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి మాత్రం. ఇంకా లాంగ్ తీయాలంటే కుదురుతలేదు, ఇక్కడ ఇంకా పని ఉంది నాకు, పని చేసుకోవాలి కదా, ఇంక ఇవి సెల్తో పట్టుకుని ఉంటే కుదరదని ఇంకా వీడియో ఆఫ్ చేసేస్తున్నానండి. మీకు నచ్చితే బాయ్.